ఇది shikara boat అంట అండి, కేరళలో ఫేమస్ అంట. ఇవాళ మాకు అన్ని సర్ప్రైజ్లే ఉన్నాయి. ఈ మొత్తం బోట్ అంతా మాకే అన్నట్టుగా స్పెషల్ ఉంది. తక్కువ రేటు కూడా ఉంది, ఇది అన్ సీజన్ కాబట్టి తక్కువ రేటు ఉంటుందంట. మళ్ళీ మా గురువు గారి కలర్ ఎల్లో ఎల్లోనే వాడతారు ఎక్కువ, అలా కూడా ప్లస్ పాయింట్ అనిపించింది. మహారాజా చైర్ లాగా ఉంది మొత్తం, ఎంత బాగుందో. Wow, thank you nature. ఇవాళ అన్నీ సర్ప్రైజ్ గిఫ్ట్ లాగానే అనిపిస్తున్నాయి. మొత్తం ఎల్లో కలర్ వచ్చింది. అసలు మామూలుగా అయితే వాళ్ళు per hour seven seven hundred తీసుకుంటారంట, కానీ ఇవాళ మాకు టూ థౌజండ్కి ఫోర్ మెంబర్స్కి త్రీ అవర్స్ తీసుకున్నారు. ఇది కూడా స్పెషల్ ఆఫరే మాకు అన్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ బోట్లో ఎప్పుడైతే ఫిఫ్టీన్ మెంబర్స్ కూర్చుంటారంట. చూడండి సీట్లు త్రీ త్రీ, ఇంకా ముందర కూడా ఉంది. మా పాప వాళ్ళు ముందర కూర్చున్నారు. అన్నీ ఎంత బాగుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. కొంచెం వాటరు బాగాలేవు, ఒక ముందుకెళ్తే బాగుంటాయేమో, కానీ బోటింగ్ అయితే సూపర్ ఉంది. అన్ సీజన్లో వస్తే కొంచెం తక్కువ ఉంటాయంట డబ్బులు, సీజన్లో వస్తే అయితే పర్ పర్సన్ సెవెన్ హండ్రెడ్ తీసుకుంటారంట. మాకు త్రీ అవర్స్కి టూ థౌజండ్ తీసుకున్నారు. కానీ ఎంత బాగుంది nature. Thank you, thank you so much. బాగా సర్ప్రైజ్ అయిపోయినాం. ఎంత వాటర్ అయితే ఎంత బాగుంది, చల్లటి గాలి వీస్తుంది. ఆ గాలిలోనే ఇట్లా తేలియాడినట్టు అనిపిస్తుంది. ఆ బోటు కూడా ఎంత చా ఎంత బాగుంది. నేచర్ ఎన్ని మనకి ఎన్ని గిఫ్ట్స్ ఇస్తుందో. ప్లాస్టిక్ వాడకండి ప్లీజ్, నా థీమ్ అంతే. ప్లాస్టిక్ వాడితే అంతా నేచర్ అంతా పాడు చేసినట్టు అయిపోతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. Thank you, thank you God. ఇల్లు కూడా ఎంత క్యూట్గా అనిపిస్తున్నాయి. అక్కడ అన్ని చెట్లు, చిన్న చిన్న ఇండ్లు, ఎంత బాగుందో. వావ్, మాటల్లో చెప్పలేకపోతున్నా. ఎన్ని కష్టాలు సుఖాలు ఒకటికొకటి ఉండనే ఉంటాయండి. ఈ సముద్రపు అలల్లాగా, ఈ నది అలల్లాగా తేలిపోతూ ఉండాలి అంతే. కష్టాలు అనేటివి వస్తూనే ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి వాటిని మర్చిపోయేలా మనం ఉండాలి. ఎప్పుడూ ఒకేలాగా ఇంట్లోనే ఉంటే కూడా మైండ్ మొత్తం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. ఇలా బయటకు వస్తే కూడా అప్పుడప్పుడు ఫ్రెష్ అవుతుంది. తీపి జ్ఞాపకాలను జీవితాంతం గుర్తుంచుకునేలా చూస్తాం. ఇంతకుముందు తమ తమ్ముడు భద్రాచలం కూడా తీసుకెళ్ళిండు. అప్పుడు యూట్యూబర్ని కాదు కదా, ఇప్పుడు యూట్యూబర్ని కదా. అది కూడా నాకు అదొక పెద్ద ప్లస్ పాయింట్ అనిపిస్తుంది. నేను చూసిన కళ్ళతో అన్నీ అన్ని నేచరు నేచర్ని అన్నిటినీ నేను ఏమేమి చూసా అదేమో షోకు అని కాదు, కానీ నేను ఏమేమి చూసానో చిన్న చిన్న కోరికలు ఎలా తీర్చుకుంటున్నాను ఒకటి తర్వాత ఒకటి, మీరు కూడా అలాగే నా కళ్ళతోటి చూడాలి అని, మీరు కూడా అలాగే అన్నీ నెరవేర్చుకోవాలని నా చిన్న కోరిక అండి. అందుకే నేను చూసిన ప్రతి చిన్న విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you so much friends. Thank you, thank you, thank you nature. ఎన్నిసార్లు thank you, నాకు thank you చెప్పడం బాగా అలవాటు అండి. కానీ ఎంత బాగుంది, ఎంత వాటర్ ఎంత ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఇలా చిన్న చిన్న వాటికి సంతృప్తి పడాలంటే పెద్ద పెద్ద కోరికలు కాకుండా చిన్న చిన్నవి నెరవేర్చుకోవాలి అప్పుడప్పుడు. డబ్బులు ఇవాళ వస్తాయి రేపు వెళ్ళిపోతాయండి, కానీ ఇలాంటి తీపి జ్ఞాపకాలు జీవితాంతం ఈ వీడియో చూసినప్పుడు ఇలా ప్రతి చిన్న విషయానికి సంతృప్తి పడితే ఎంతో బాగుంటుంది. ఇలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ వాటర్లో ఆ గాలికి, ఆ చల్లని గాలికి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏ ఏ అరమరికలు లేకుండా ఇలా జీవితం సాగిపోవాలి అలల్లాగా. సముద్రం చూసాము, ఆకాశాన్ని చూసాము, ఇప్పుడు ఈ shikara boat అంటండి. ఎంత బాగుందో నేచర్, ఎంత బాగుంది. దూరంగా బోటింగ్స్ కూడా చాలా చిన్న చిన్న బోట్స్ కానీ చాలా బాగున్నాయి. వాటర్ సౌండ్ వినండి, వాటర్ సౌండ్ తోటి మనకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. వావ్. అన్ని బిల్డింగ్స్ ఇక్కడైతే అన్ని అపార్ట్మెంట్ల లాగా లేదండి, అన్ని చిన్న చిన్న ఇండ్లే పక్క పక్కనే ఉన్నాయి. అన్ని కొబ్బరి తోటలు, అరటి తోటలు, ఎంత మంచిగా అనిపించింది, ఆకాశాన్ని అంటినట్టుగా అనిపిస్తుంది.